ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు ఈ యొక్క నంబర్ని రాసి జేబులో పెట్టుకోండి.
ఆ తర్వాత మీ జీవితంలో జరగబోయే మార్పులు చూసి మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారు. నాలుగు వైపుల నుండి డబ్బు అనేది దూసుకు వస్తుంది. ఇది మీరు అస్సలు నమ్మలేరు కూడా. రాసి పెట్టుకోవాల్సిన ఆ సంఖ్య ఎంత, అలా ఆ సంఖ్యను రాసి పెట్టుకోవడం వల్ల వారికి ఎలా కలిసి వస్తుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ రాశివారు చాలా మంచి ద్రౌఢత్వం కలిగినటువంటి శరీరంతో ఉంటారు, బలంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. వారికంటే కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు బాగా కష్టపడతారు. వీళ్ళు కష్టపడ్డా కూడా ఎదుటివారు ఇబ్బందులు పడకూడదని చెప్పేసి కుటుంబం కోసం, ముఖ్యంగా వారి యొక్క బంధాల కోసం కష్టపడడం అనేది ఈ రాశి వారికి ఉన్నటువంటి అలవాటని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటు పడుతూ ఉంటారు. పాటు పడుతూ ఉంటారు అనే దానికంటే కూడా వారు ఎక్కువ శాతం కూడా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తూ ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం, మార్పు అనేది లేదనమాట. వీళ్ళు కష్టపడేది కుటుంబం కోసం మాత్రమే. వీళ్ళు ఎప్పుడు ఏం ఆలోచిస్తారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి ఏది తక్కువ కాకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలి అనేసి ఎక్కువగా ఆలోచిస్తూ బాగా కష్టపడి అదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారనమాట ఈ రాశివారు. అందులో ఎలాంటి మార్పు లేదు. ఇక ఈ రాశివారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయాల్లో బాగా రాణిస్తారు. ఆధిపత్యం లక్షణం, స్థిరమైన స్వభావం వీళ్ళకు ఉంటుందన్నమాట. రొటీన్గా మార్పులను ఇష్టపడుతూ ఉంటారు. సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే లీడింగ్ క్వాలిటీస్ అనేది వీరిలో ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక ఈ రాశివారు ఒకసారి నిర్ణయించుకుంటే సాధించే వరకు వదలరనమాట, అది ఏ పనైనా కానీ. అలాగే ఈ రాశివారు తమకు కావాల్సిన వాటిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సంతోషంగా ఓదార్పునిచ్చే విషయాలను ఆలోచిస్తూ ఉంటారు. వీరి స్వభావంలో చాలా అంతరాత్మలు. అంతేకాకుండా చాలా వరకు వీళ్ళని నమ్మచ్చు అన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించి అంటే వీరి గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో పర్టికులర్గా ఉంటారు. ముఖ్యంగా కొన్ని నమ్మకాల విషయాల్లో ఈ రాశివారు పర్టికులర్గా ఉంటారనమాట. అదేమిటి అంటే మీరు ఇలా చేస్తే మీకు బాగుంటుంది అని కానీ, లేకపోతే మీరు ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు తీరిపోతాయి అని కానీ ఎవరైనా చెప్పారు అనుకోండి, ఖచ్చితంగా నమ్మేస్తూ ఉంటారనమాట. అవి నమ్మడమే కాదు, వాటిని పాటించి వాటికి తగ్గ ఫలితాన్ని కూడా పొందుతారనమాట ఈ రాశివారు. సో ఈ రాశివారి కోసం ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని చెప్పుకోబోతున్నాం. సంఖ్యాశాస్త్రం చాలా వరకు కూడా అన్ని రాశులకు ప్రభావితం చేస్తూ ఉంటుంది. ప్రతి రాశికి కూడా ఒక సంఖ్య అనేది పరిగణించబడి ఉంటుంది. మరి అలాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారమే కానివ్వండి, లేదా జ్యోతిష శాస్త్రం ప్రకారం కానివ్వండి, లేదా జాతక ప్రకారమే కానివ్వండి, ఈ రాశివారు కనుక ఒక అంకెను రాసి పెట్టుకుంటే, అంటే ఇప్పుడు మేం చెప్పే రీతిలో దాన్ని రాసి వారి దగ్గర ఎప్పుడు దాన్ని క్యారీ చేస్తుంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని సాధించాలి అనే ఆలోచన, కోరిక బలంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఆలోచన, కోరిక కలిగినటువంటి వారు దాన్ని పొందడానికి, అంటే మనం విజయం సాధించాలి అనేటువంటి కోరికను నెరవేర్చుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడి ఎలా అయినా సరే విజయాన్ని సాధిస్తూ ఉంటారన్నమాట. అలా సాధించే వారిలో ఈ రాశి వారు ఒకరని చెప్పుకోవచ్చు. చాలా చాలా హై క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఈ విషయంలో మాత్రం వీరు అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. ఎలాంటి ఆలోచన అయినా చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా తెలివిగా వ్యవహరిస్తారన్నమాట ఈ రాశివారు. ఎవరి సహాయమైనా తీసుకుంటారు. అలా అని వంగి దండాలు పెట్టడం, వాళ్ళకి ఏదంటే అది చేయడం లాంటివి చేయరు. ఈ రాశివారు చాలా మృదు స్వభావాలు. కోపం వస్తే వీళ్ళని అస్సలు పట్టుకోలేరన్నమాట. సో అలాంటి రాశి వారికి ఒక సంఖ్యను రాసి, అంటే ఒక నంబర్ను రాసి జేబులో పెట్టుకోవడం అంటే జేబులో పెట్టుకోవడం వల్ల వాళ్ళ వ్యాపారం అనేది చాలా బాగా వృద్ధి చెందుతుంది. మరి ఈ రాశివారు ఏ అంకెను రాయాలి, ఎలా రాయాలి, ఎలా రాసి వాళ్ళ జేబులో పెట్టుకోవాలి అనేది ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకోబోతున్నాం. ఈ రాశివారు చేయవలసిందల్లా ఏమిటి అంటే, ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలా పూజ చేసేటప్పుడు ఒక తెల్లని కాగితాన్ని, చదరపు కాగితం అంటే స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం సైజు ఎంత ఉండాలి అంటే జస్ట్ మీ బొటన వేలు, చూపుడు వేలు ఓపెన్ చేసి పెడితే ఎంత సైజు ఉంటుందో అంత సైజులో ఉండాలి అన్నమాట. ఆ స్క్వేర్ షేప్లో ఉండేటువంటి పేపర్ బొటన వేలు, చూపుడు వేలు, మిగతా మూడు వేలను మడిచిపెట్టండి. బొటన వేలు, చూపుడు వేలు ఇలా పట్టుకుంటే, అంటే ఎల్ ఆకారంలో పట్టుకుంటూ ఎంతైతే హైట్ వస్తుందో ఆ హైట్ అదే విడ్త్లో మనం పేపర్ని తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఆ పేపర్కి చక్కగా మధ్యలో మీరు పసుపు రాసేసి రౌండ్గా దానిపైన కుంకుమను బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత నాలుగు వైపులకు కూడా చక్కగా మీరు పసుపు కుంకుమలు రాసేసుకొని బొట్టు పెట్టుకుంటాం కదా, అలా కార్నర్స్కి బొట్టు పెట్టేసిన తర్వాత దాని మీద నైన్ అనేటువంటి నంబర్ని రాయండి. మీ ఇష్టం, మీరు ఈ మిగతా వైట్ ఎక్కడైతే ఉందో ఆ వైట్లో ఎక్కడైనా సరే ఈ నంబర్ని రాసుకోవచ్చు అన్నమాట. అంటే నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్టు కింద మనం కార్నర్కి పెట్టేశాం, మధ్యలో పసుపు రాసుకొని దానిపైన కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఈ నైన్ అనే నంబర్ని ఎక్కడైనా రాసుకోవచ్చు. మామూలుగా నైన్ ఎలా రాస్తాం? ఒక రౌండ్ని మనం తిరిగేసి వేస్తే ఎలా ఉంటుంది, అలాగే ఒక రౌండ్ రాసి దాన్ని పక్కనే ఒక గీత పెడతాం. అలా కాకుండా మనం నైన్ మరొకలాగా రాస్తాం. ఎలా అంటే చక్కగా కింద నుంచి సర్కిల్ గీసి పైకి వచ్చిన తర్వాత దాన్ని ఆ లైన్కి యాడ్ చేస్తాం. అంటే ఒక రకంగా సిక్స్ తిరిగేసినప్పుడు ఎలా ఉంటుందో అలానే నైన్ రాస్తామన్నమాట. అలా రాసిన తర్వాత ఈ నైన్ అనే నంబర్ని చక్కగా ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని ఏం చెయ్యాలి అంటే జస్ట్ నాలుగే నాలుగు మడతలు వెయ్యాలి. అంటే దాన్ని నిలువుగా ఒక మడత, అడ్డంగా ఒక మడత వేసుకోవాలి. వేసి తీసుకున్న తర్వాత దాన్ని తీసుకొచ్చి మీరు పూజ గదిలో పెట్టుకోండి అన్నమాట. పూజలో పెట్టేటప్పుడు మీరు పేపర్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు అక్షంతలు, అమ్మవారి మీద వేసే పువ్వులు వాటిని చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీద వేసి అలా ఉంచేసుకోండి. సాయంత్రం వరకు కూడా అలాగే ఉంచేయండి అన్నమాట. ఇక అమ్మవారి పాదాల దగ్గర సాయంత్రం ఆ పేపర్ని మడిచేసి మనం చెప్పుకున్నాం కదా, నాలుగు మడతలు వేసుకొని దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. ప్రతిరోజు మీ పర్సులో ఈ నైన్ నెంబర్తో ఉన్నటువంటి ఆ పేపర్ అనేది క్యారీ చేయాలన్నమాట. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే తొమ్మిది అనేది పరిపూర్ణమైన సంఖ్యగా చెప్పుకోవచ్చు. ఈ తొమ్మిది సంఖ్యను మీరు రాసి పెట్టుకోవడం వల్ల ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ తొమ్మిది సంఖ్యను మీరు రాసి పెట్టుకోవడం వల్ల విజయం మిమ్మల్ని వరించబోతుందని చెప్పుకోవాలి. ఇక్కడ తొమ్మిది సంఖ్యను గీత గీసి పక్కన ఒక సర్కిల్ గీయండి అని చెప్పి మేం చెప్పలేదు. పూర్తిగా కింద నుంచి పైకి అంటే సిక్స్ని తిరిగేసినప్పుడు ఎలా ఉంటుందో అలా రాసుకోమని చెప్పాము. ఎందుకంటే విజయం అనేది మీకు ఖచ్చితంగా వరించాలి అంటే ఇలానే తొమ్మిది సంఖ్యను రాసుకోవాలన్నమాట.
ఇలా పేపర్ మీద రాసి పెట్టుకున్న ఈ తొమ్మిది సంఖ్యను మీ దగ్గర ఉన్నంత వరకు కూడా మీకు విజయమే వరిస్తుందని చెప్పుకోవాలి. డబ్బు ప్రవాహంలో వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా అందులో మీకు డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఆగదనమాట. అంటే ఇప్పుడు మీరు కోట్లు అనుకున్నారు కదా, కోట్లు వచ్చి పడిపోవాలి అని కాదు. మీరు ఏదైతే ప్రతిఫలం తోటి ఇంత ప్రతిఫలం రావాలి నాకు అని చెప్పి పని చేస్తూ ఉంటారో ఆ ప్రతిఫలం అనేది మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీకు ఆ ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ఖాళీగా కూర్చొని ఈ నంబర్ రాసేసి నాకు డబ్బులు రావాలి అంటే రావన్నమాట. మీరు చేసే వ్యాపారంలో లాభాలు రావడం కోసం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంతేకాని ఊరికనే కూర్చొని డబ్బులు రావాలి అంటే మాత్రం అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా రావన్నమాట. మీరు చేసే వ్యాపారంలో లాభాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా నష్టపోకుండా ఉండగలుగుతారు. అలా నష్టపోకుండా ఉండాలి అంటే ఈ తొమ్మిది సంఖ్యను పేపర్ మీద మేము చెప్పినట్లుగా రాసి మీ జేబులో పెట్టుకొని క్యారీ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా లోటు అనేది ఉండదన్నమాట. మగవాళ్ళు అయితే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్స్ క్యారీ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోండి, లేదంటే ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా పర్వాలేదన్నమాట. అలాగే మీకు ఎలా వీలుంటే ఎలా గుర్తుంటే అలా క్యారీ చేసుకోండి. ఫోన్ పౌచ్లో డబ్బులు మాత్రం ఎప్పుడూ పెట్టకండి. ఫోన్ పౌచ్లో ఇలా పేపర్ పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. చూశారు కదండి ఈ రాశి వారు క్యారీ చేయవలసిన నంబర్ ఏంటి అనేది. ఇలా క్యారీ చేయడం వల్ల మీకు వచ్చేటువంటి లాభం ఏంటి అనే విషయాలను తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.